nandyal జిల్లాలో జొన్న రైతుల నుంచి ప్రభుత్వం కొనుగోలు చేసింది. అయితే 45 రోజులు కావస్తున్నా ఇంతవరకు డబ్బులు చెల్లించకపోవడంతో రైతన్నలు ఆవేదన వ్యక్తం చేశారు. ఇక వివరాల్లోకి వెళ్తే nandyal Gospadu మండలం గడివేముల, కొత్తపల్లి పలు గ్రామాలలో రైతులు జొన్నలను పండించడంతో ప్రభుత్వం జొన్న రైతుల నుంచి కొనుగోలు చేసింది. అయితే రైతులు వారు పండించే పంటను ప్రభుత్వానికి ఇవ్వడంతో ఇప్పటి వరకు 45 రోజులు కావస్తున్నా ప్రభుత్వం నుంచి ఒక్క పైసా కూడా రాకపోవడంతో రైతన్న ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పిల్లలు స్కూల్కు డబ్బులు చెల్లించాలన్నా డబ్బులు లేవని, ఖరీఫ్ సీజన్ మొదలైంది, అప్పు చేసి మరలా పంట పండించవలసిన పరిస్థితి నెలకొంది. ప్రభుత్వం రైతులను ఆదుకుంటే బాగుంటుందని, అదేవిధంగా జొన్నలను మరలా కొనుగోలు చేయాలని కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేసిన రైతన్నలు అనంతరం వినతి పత్రాన్ని జిల్లా జాయింట్ కలెక్టర్కు రైతులు అందజేశారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ నుంచి స్పందిస్తూ మీకు వెంటనే డబ్బులు వచ్చే విధంగా చేస్తానని వారికి హామీ ఇచ్చారు.
నిలబడ్డాడు జొన్నలదే ఇస్తున్నారు. హైదరాబాద్ స్పీచ్ కూడా, వాయిస్ కూడా ఇస్తాం.
వాయిస్ స్పీచ్ కోసమే. వాయిస్ ఇస్తాను చూడు పెద్ద ఆయన బాగా.
నిలబడ నిలబడ. తిరుపాడు, కొట్టమద్ది అన్ని గ్రామాల రైతులు ఇక్కడ వచ్చినారు. మేము 3 వారాల నుంచి ఇక్కడికి కొనుగోలు చేయవలసిందిగా కోరుతూ జాయింట్ కలెక్టర్ గారిని, కలెక్టర్ గారిని అడుగుతూనే ఉన్నాము. మరి మేము వచ్చినప్పుడల్లా 23వ తేదీ అంటారు, మళ్ళీ 24వ తేదీ అంటారు. ఇట్లా చెప్పుకుంటే ఇప్పటికి 3 వారాలు దాటి 4వ వారం కూడా ఇది, ఈ సోమవారం 4వ వారం మేము మళ్ళీ కలెక్టర్ గారికి వస్తున్నాము. ఈ జొన్నలు కొంటారా లేదని ఏం సంబంధం చెప్పడం లేదు. మార్కెట్ మీద వీళ్ళు, సివిల్ సప్లై మీద ఒకరు, మార్కెట్ మీద ఒకరు చెప్పుకుంటూ ఇట్లే కాలయాపన చేస్తున్నారు. అలాగే 40 రోజుల నుంచి పేమెంట్ కూడా ఇప్పటికి అందలేదు. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము గవర్నమెంట్ వారిని కోరేది ఒకటే, తొందరగా జొన్నలు వేసిన రైతులకు అమౌంట్ ఇప్పించ అందజేయవలసిందిగా కలెక్టర్ గారిని కోరుతున్నాము. అలాగే రైతుల దగ్గర ఉన్న ఈ జొన్నలను కూడా ప్రత్యేకంగా ఈ జొన్నలు ఈ 4-5 ఊర్లలో గడల మండలంలో ఉన్నాయి. బిలకలగూడూరు, కరిమిద్దల, మిట్నాల, గోస్పాడు, కొత్తపల్లె ఈ మండల రైతులలో ప్రతి యాలూరు 4 వారాల నుంచి ప్రతి వీడికి వచ్చి పోతున్నాము. ఈ వారం కొంటా, ఈ వారం కొంటా అని చెప్తున్నాం, కాలయాపన జరుగుతుంది. కావున దయచేసి కలెక్టర్ గారికి, మార్కెట్ గారిని కానీ సివిల్ సప్లై గారి గురించి ఈ రైతుల జొన్నలు, మిగిలిన జొన్నలు కొనుగోలు చేయవలసిందిగా మరి మరీ కోరుతున్నాం.
ఏమనగా ఏప్రిల్ 24 తేదీ నుంచి గవర్నమెంట్కి వేసిన జొన్నలు ఒక రూపాయి ప్రతి రైతుకు అందలేదు. అంతేకాకుండా ఇప్పుడు పెట్టుబడుల టైము, స్కూల్ ఓపెనింగ్ టైము, ప్రతిదీ ఈ డబ్బులు గవర్నమెంట్ ఇస్తేనే కదా మేము ప్రతిదానికి కట్టుకోవాల్సి వస్తుంది. మీరైతే 50 రోజులు దాటిన తర్వాత కూడా అమౌంట్ ఇవ్వకపోతే రైతు పరిస్థితి ఏమి? దీనికి గవర్నమెంట్ ఏ విధంగా బాధ్యత వహిస్తుందని పూర్తిగా సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
జొన్నల కొనుగోలు కూడా నెల రోజులు దాటింది. అయినా కానీ ఈ రోజు రేపు, ఈ రోజు రేపు అని 3 వారాల నుంచి ప్రతి రైతును తిప్పుతున్నారు. దానికి సమాధానం ఇవ్వట్లేదు.
ఎప్పుడు కొంటాం, ఎప్పుడు కొంటాం,
ఎప్పుడు కొంటారు, ఎప్పుడు కొనుగోలు చేసేది అనేది కూడా సమాచారం లేదు. అదే విధంగా రైతులు డబ్బులు అనేది కూడా సమాచారం ఇవ్వట్లేదు.
ఇక్కడున్న రైతుల ముందరము గడివేముల మండలం చెందినటువంటి వివిధ గ్రామాల చెందినటువంటి ప్రజలము.
nandyal మండలం.
మేము గత నెల రోజుల కిందట జొన్నలు వేసాము. ఇప్పుడు రైతుకు పెట్టుబడి సాయం కింద ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయ్యి పెట్టుబడికి డబ్బులు లేక ఈ రోజు రైతులు అప్పులు తెచ్చుకొని వేసుకుంటున్నారు. నెల రోజులైనా ఇంకా డబ్బులు పడలేదు. అలాగే ఇంకా రిమైనింగ్ ఇంకా కొన్ని గ్రామాలలో ఇంకా మిగిలి ఉన్న జొన్నలు ఉన్నాయి. ఇప్పుడు నా కొంతమంది చాలా మంది వాళ్ళు కూడా అడుగుతున్నారు. దయచేసి గవర్నమెంట్ స్పందించి సకాలంలో డబ్బులు అందించి అలాగే మిగిలిన జొన్నలు కూడా తీసుకుంటారని గవర్నమెంట్ వారికి విన్నవించుకుంటున్నాము.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.